చిరుత బడ్జెట్ పదిహేడు కోట్లు, కలెక్షన్ ఇరవై ఐదు కోట్లు, హిట్. Magadheera బడ్జెట్ ముప్పై ఐదు కోట్లు, కలెక్షన్ నూట యాభై కోట్లు, ఇండస్ట్రీ హిట్. ఆరెంజ్ బడ్జెట్ ముప్పై ఐదు కోట్లు, కలెక్షన్ ఇరవై కోట్లు, ఫ్లాప్. రచ్చ బడ్జెట్ ముప్పై రెండు కోట్లు, కలెక్షన్ ఎనభై ఐదు కోట్లు, సూపర్ హిట్. నాయక్ బడ్జెట్ ముప్పై ఐదు కోట్లు, కలెక్షన్ అరవై కోట్లు, సూపర్ హిట్. తుఫాను బడ్జెట్ డెబ్బై కోట్లు, కలెక్షన్ ఇరవై కోట్లు, డిజాస్టర్. ఎవడు బడ్జెట్ ముప్పై ఐదు కోట్లు, కలెక్షన్ అరవై ఐదు కోట్లు, హిట్. గోవిందుడు అందరి వాడే బడ్జెట్ ముప్పై కోట్లు, కలెక్షన్ నలభై రెండు కోట్లు, యావరేజ్. బ్రూస్లీ బడ్జెట్ అరవై కోట్లు, కలెక్షన్ యాభై ఐదు కోట్లు, ఫ్లాప్. ధృవ బడ్జెట్ యాభై కోట్లు, కలెక్షన్ ఎనభై ఎనిమిది కోట్లు, హిట్. Rangasthalam బడ్జెట్ అరవై కోట్లు, కలెక్షన్ రెండు వందల పదహారు కోట్లు, బ్లాక్ బాస్టర్. వినయ విధేయ రామ బడ్జెట్ డెబ్బై కోట్లు, కలెక్షన్ తొంభై ఐదు కోట్లు, ఫ్లాప్. ట్రిపుల్ ఆర్ బడ్జెట్ ఐదు వందల యాభై కోట్లు, కలెక్షన్లు వెయ్యి రెండు వందల ముప్పై కోట్లు, బ్లాక్ బాస్టర్. ఆచార్య బడ్జెట్ నూట నలభై కోట్లు, కలెక్షన్ డెబ్బై ఐదు కోట్లు, డిజాస్టర్. గేమ్ చేంజర్ బడ్జెట్ రెండు వందల యాభై కోట్లు, కలెక్షన్ నూట ముప్పై కోట్లు, ఫ్లాప్.